హాయ్ వివర్స్, ఈ వీడియోలో తెలంగాణ రైతు బంధుకు సంబంధించి దరఖాస్తు ఫామ్ అయితే రావడం జరిగింది. రైతు భరోసాకి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో దానికి సంబంధించి దరఖాస్తు ఫామ్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో రైతు భరోసా సంబంధించిన దరఖాస్తు ఫామ్ అయితే చూద్దాం. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తు ఫామ్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే రైతు భరోసా పథకం అని చెప్పేసి ఇక్కడ ఉండడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనం గమనించుకోవాల్సిన మేజర్ విషయం, ప్రతి ఏటాకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. దాంట్లో మీరు ఒకవేళ రైతు అయితే రైతు అనే కాలంని క్లిక్ చేయండి. ఒకవేళ మీరు కౌలు రైతు అయితే కౌలు రైతుని క్లిక్ చేయండి. సో ఎగ్జాంపుల్గా మీరు కౌలు రైతు అని క్లిక్ చేస్తే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు, ఎగ్జాంపుల్గా మీ పట్టాదారు పాస్బుక్ నెంబర్స్ ఉంటాయండి దాని మీద ఆ నెంబర్స్ అన్నీ ఇక్కడ రాయాలి. ఎన్ని ఎన్ని పాస్బుక్లు ఉంటే అన్ని పాస్బుక్లు కామాలు పెడుతూ మొత్తం రాయాల్సి వస్తుంది. అంటే రైతు భరోసా పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేదానికి ఇప్పుడు మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఎందుకంటే రేపు చాలామంది ఆ ఫిల్ చేసేటప్పుడు తప్పులు చేస్తుంటారు. వారందరి కోసం మన ఛానల్ నుండి మీకు ఇన్ఫర్మేషన్ చేస్తున్నాను. సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారో ఆ భూమి రాయండి వివరాలు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అని చెప్పి ఉంది, ఇది వేరు. ఓన్లీ ఇక్కడ వరకు అయితే ఈ మూడు కాలమ్స్ ఏవైతే ఉన్నాయి కదా ఇంతవరకు మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది రైతు భరోసా పథకం కింద మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. రైతులకి ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఇస్తారు. రైతు రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు రైతు, పట్టాదారు పాస్బుక్ నెంబర్లు ఇవ్వాలి. సాగు చేస్తున్న భూమి వివరాలు ఇస్తే మీకు ఎవ్రీ ఇయర్ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ప్రతి కా కారుకి పడతాయి. అట్లా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ప్రతి ఏటా ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ని చాలామందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఫిల్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే దీని ద్వారా తెలుసుకొని అప్లై చేసే అవకాశం ఉంటుంది. Thank you for watching. Have a nice day.